రహస్యం రహస్య రహస్యంగాను ఉంది కదా ప్రియులారా. పైన వ్రాయబడిన ప్ర ప్రశ్న ప్రకారం ఆలోచిస్తే మరి మరి ఏ కుటుంబంలో అయినా కానీ ఎక్కడైనా కానీ ప్రతి మనిషి కూడా మరణానికి దగ్గరే ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుంది, మరణము చూడక బ్రతుకు నరుడెవడు, పాతాళ వశము కాకుండా తప్పించగల వాడెవడబ్బా. ఎంత మంచి మాట చెప్తున్నాడు ప్రభు. ఆలోచన చేయండి. మరణము చిన్న పెద్ద తేడా లేదు. మన కళ్ళ ముందర ఎంతో మందికి చూస్తున్నాం, ఆ ఎంతో మంది మన మరణిస్తాం. కానీ మనం కూడా ఒక రోజు ఉంది మనకు కూడా మరణం. నాకుంది, ఆయనకుంది, మీకుంది, అందరికీ ఉంది. కానీ కాకపోతే వెనక ముందు అంతే, వెనక ముందు. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నాము, ప్రాణం ఉండగానే ఆ ప్రభువును రక్షకుడును ఆకాశము మరి భూమి కలగ సూర్య చంద్ర నక్షత్రాలను కలగజేసిన దేవుడు అంటున్నాడు, ఆకాశం నా సింహాసనం, భూమి నా పాదపీఠము, ఈ భూమి మీద ఉన్న నరులు నా ఆత్మచేత కలిగిన వారే అంటున్నాడు దేవుడు ఆయన. అందుకే ఆది కాండంలో రెండవ అధ్యాయం ఏడవ వచనములో దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ.
నేలమట్టితో నరుని సృజించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను.
మనిషినంతా తారుమారు అయిపోయినా చూడు, డాక్టర్ దగ్గర తీసుకుపోతాడు. డాక్టర్ ఏం చేస్తాడు? శతస్కోప్ గుండె మీద పెడతాడు. గుండె ఆడిందనుకో కొద్దిగా ఊపిరి ఉందని అనుకుంటాడు. గుండె ఆడకపోతే ఏమని చేస్తాడు? మళ్ళీ నాడి పట్టుకుంటాడు, నాడి చూస్తాడు.
నడుస్తుంది సార్.
నాడి కూడా ఆడకపోతే ఏం చేస్తాడు? ముక్కు కాడ వేలు పెడతాడు, ఊపిరి. ఇప్పుడు డాక్టర్ దగ్గర పోతే ఏమన్నా చూస్తే ఊపిరి పీల్చుకో, ఊపిరి పీల్చుకో అంటాం కదా. అది కానీ ఆడకపోతే అయిపోయింది అన్న, పోయినాడు అంటాడు డాక్టర్.
I'm sorry అని అంటారు, వెళ్ళిపోతారు.
చూడండి, వెళ్ళిపోయి వెళ్ళిపోయినాడు అని చెప్తారు. అందుకే దేవుడిచ్చిన ఊపిరి అది, దేవుడిచ్చిన ఆత్మ. ఆ ఆత్మకు ఈ శరీరం చేసిన పాపం వల్ల వచ్చేది జీతం ఏముంది?
మరణం.
మరణము. అది ఆత్మపై అగ్నిలో యుగయుగాలు కాలుతుంది. అందుకే సులువుగా ఇచ్చేసాడు ఆయన, సూక్ష్మముగా తప్పిస్తున్నాడు పాపాన్ని. నీవు వెయ్యి కొబ్బరికాయలు కొట్టడానికి అవసరం లేదు, వే వేల దున్నపోతులు తెచ్చి నరకడానికి అవసరం లేదు, ఏమి ఎద్దులు తెచ్చి కోసి రక్తం చల్లడానికి లేదు. నా రక్తమే ఇస్తాను, నా మీలాంటి శరీరం ధరించుకొని వచ్చి దేవుడు మన కోసమే ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడు లేచాడు యేసు.
హ్మ్.
నేను మార్గమును, నేను సత్యమును, నేను నిత్య జీవు అన్నాడు. యేసు ప్రభు ఎందుకు రాలేకపోతున్నా అంటే శరీర క్రియలు ఉన్నాయి మన దగ్గర. ఏమున్నాయి? తాగాల, పేకటాడాలా, సినిమాలు చూడాలా, షికారు చేయాలా, తిట్టాలా, కొట్టాలా, కొట్టుకోవాలా, నీదెంత నాదెంత, మీసం తిప్పుకోవాలా, తొడలు కొట్టుకోవాలా. ఇలాంటి వారందరూ దేవుని దగ్గర రాలేరు. ఎందుకు రాలేరంటే శరీర క్రియల నీ బలమా నా బలం.
చాలా
ఎంతమంది ఒక్క రెండు రోజులు ఒక్క రోజు కానీ దిన మధ్యాహ్నం అంత వరకు రొంత బేదులు పట్టుకున్నామనుకో ఈ ఆలపడిపోతాం.
హ్మ్.
అయిపోయారు.
ఎన్నిసార్లు అయింది నీకు విరోచనాలు బేదులు అంటే? సార్ ఐదు ఆరు సార్లు అయింది సార్ అంటే అప్పుడే ఏలపడి ఇంకా గ్లూకోజ్ ఎక్కించుకో ఐదో ఆరో బాటలు ఎక్కికపోతే ఏం చేస్తున్నాం?
బాటిల్
విర్రవీగిపోతున్నాం, విర్రవీగిపోతున్నాం. నా అంత వాళ్ళు లేడు, దేవుడు అంటే లెక్కలేడు. ఎవడు దేవుడు వాడు? నేనే బలవంతుడిని, నేనే దేవుణ్ణి అంటున్నాడు. అవును నాయకు ఏమంటున్నాడు?
అవును.
నేనే మొగాడిని అంటున్నాడు.
అవును.
అటువంటి వాళ్ళు ఉన్నారు,
ఏం మొగాడు?
అట్లతో ఉన్నారు, ప్రపంచమంతా ఉన్నారు బ్రదర్, ఉన్నారు. కానీ ప్రభు ఏమంటున్నాడు, నేను పెద్ద పెద్ద చదువుల వారి దగ్గర కాదు కానీ జ్ఞానం లేని వారి దగ్గర పోయి వెళ్ళి చెప్పు. ప్రభు కూడా వచ్చి ఇలాగే చెప్పాడు ఆయన. సుంకర్లు, పాపులు, ఏమి వ్యభిచారులు, దొంగలు, అటువంటి వాళ్ళ దగ్గర పోయి ఆయన వాక్యం చెప్పి మార్చేశాడు. పాపి సుంకరి, సుంకరి జక్కయ్య పాపి, అటువంటి చిరుపాపి చెట్టుకి చూస్తున్నాడు, అయ్యో ప్రభు వస్తున్నాడు, జక్కయ్య దిగు, నేడు నీ ఇంటికి నేను రావాలని ఆయన పిలిచి, అబ్బా ప్రభు నా పేరు పెట్టి పిలిచా అని అతడు చేసే పాపాలన్నీ ఒప్పుకొని ప్రభు కాళ్ళు పట్టుకొని ఆ రక్తం చేత కడగబడ్డాడు. ఎంత గొప్ప దేవుడు. పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చిన రాయబడి.
ఆమేన్.
పాప స్థితిలో లేమా మనం అందరము? చెప్పండి. మన నోటి ద్వారా పాపం లేదా? మన కంటి ద్వారా పాపం లేదా? మన హృదయం ద్వారా పాపం లేదా? మన అంతరంగం ద్వారా పాపం లేదా? ఏం చెప్పండి బ్రదర్, ఉందా లేదా? కానీ దాని పాపానికి మూల్యము నీవు ఎంత ఏమిచ్చినా ఏం లాభం లేదు. కానీ ఈ విరిగి నలిగిన హృదయం చేత దేవా పాపినైనా నన్ను క్షమించు, నా కొరకు నీవు రక్తం కార్చావు, నా కొరకు శిలువలో మరణించావు, నా కొరకు మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచావు అని ఒక్కసారి నీ హృదయం విశ్వసిస్తే అది నేడే రక్షణ సమయం. ఆలోచించిన నరకం, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది, దాన్ని తప్పించుకొని రావాలంటే రెండే సూచ్యమైన మాట. ఇది కులం కాదు, మతం కాదు, మార్గము, సత్యము, నిత్య జీవం. Okay brother, thank you, God bless you. ఈ దీపావళి రోజు మీరందరూ కూడా మరి శుభాకాంక్షలు తెలుపుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మాలని చెప్తూ ఈ మాటలు మీ కొరకు ప్రార్థన.